హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కేకే.
ఎద్దు.
ఈరోజు మా రూమ్లో సప్పిడి పప్పు, దీంట్లోకి ఏందో మా మామ ఏందో వెరైటీగా పప్పు చారు చేస్తాడంట. పప్పు ఎనుపంటే ఎనుపుతున్నాను. ఇదే మా పప్పు గుత్తి. ప్రశాంతంగా పొలానికి మందు కొట్టి వచ్చి తిందామని ఫుడ్ ప్రిపేర్ చేసుకుంటున్నాం అన్నమాట. పక్క ఆయన ఆడ సాంబార్కి పప్పు చారు రెడీ చేస్తున్నాడు. ఇక్కడేమో నేను నేను ఎనిపే పనిలో ఉన్నాను.
బే, అది కాదు, ఇదిగో దీంతో కలపాల్సింది.
ఏంటిది బాగానే వస్తుంది.
ఇదిగో గట్టిగా అసలు బాగా.
ఓకే, అసలు పప్పు గుత్తి ఇచ్చాడంట. దీంతో గట్టిగా నింపితే వస్తుందంట. ఈ కష్టాలు ఇంకెన్నాళ్ళు ఉంటాయో.
ఎన్ని రోజులు ఉంటాయి కానీ అసలు.
అంతేనంటావా?
ఆ.
ఓకే, జై బాలయ్య.